ప్రైజ్ లార్డ్ అండి.
గట్టిగా.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. నేను బాప్టిస్ట్ చర్చ్ హయత్ నగర్ ప్రెసిడెంట్ గా మాట్లాడుతున్నాను. మా సంఘంలో మా జాన్ పాస్టర్ గారు, మోజస్ పాస్టర్ గారు, ఇంకా మా సంఘ కమిటీ వాళ్ళందరూ కలిసి చాలా ఘనంగా మేము ఈ ప్రోగ్రాం జరిగింది అన్నమాట. అంత మీ అందరు తెలంగాణ పబ్లిక్ అందరికీ మా చర్చ్ తరఫున, మా కమిటీ తరఫున, మా బాప్టిస్ట్ చర్చ్ పాస్టర్ గారిగా తరఫున మీ అందరికీ శుభాలు చెప్తున్నామండి. క్రిస్మస్ సెలబ్రేషన్ జరుపుకుంటున్నాము. మీ అందరికీ శుభాకాంక్షలు, క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. మీరు కూడా మా చర్చ్కు వస్తే, మా సంఘ కమిటీల, మా చర్చ్ల మెంబర్షిప్ తీసుకుంటే, మా సంఘం తరఫున ఎంత మీకు సాయం చేయాలా అనేది మేము చేయడానికి రెడీ ఉన్నాము. మా చర్చ్కు రామని కోరుతున్నామండి. Thank you.
Praise the lord అండి. యావత్ భారతదేశానికి ఈ దినము శుభదినము, మా క్రీస్తు యేసు పుట్టిన శుభదినం అండి. క్రిస్మస్ శుభాకాంక్షలు అందరికీ తెలుపుకుంటూ, మా బాప్టిస్ట్ చర్చ్ హయత్ నగర్ తరఫున అన్ని ప్రత్యేక ప్రాంతాలలో, అన్ని రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకున్న క్రిస్మస్ సందర్భంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా దైవాది ఆశీర్వాదాలు పొందుకుంటూ, మరి ఈ క్రిస్మస్ సందర్భంగా మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా మా బాప్టిస్ట్ చర్చ్ హయత్ నగర్ సందర్భంగా మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. మా బాప్టిస్ట్ చర్చ్ హయత్ నగర్ వచ్చేసి affiliated for Baptist Church Hyderabad అండి, నారాయణగూడ బాప్టిస్ట్ చర్చ్. అండ్ జి శామ్యుల్ గారు మా తల్లి సంఘం యొక్క పెద్ద పాస్టర్ అయి ఉన్నారు. మరి పాస్టర్ ఎఫిలియేట్ డేవిడ్ గొల్లపల్లి ప్రశాంత్ గారు. అండ్ ఆల్సో మా సీనియర్ పాస్టర్, ప్రాంతీయ స్థానికంగా మా సీనియర్ పాస్టర్ వచ్చేసి రెవరెండ్ డాక్టర్ ఎంఆర్ జాన్ గారండి. గత 35 ఏళ్ల నుండి మరి ఆయన ఎంతో దైవాశీర్వాదాలు పొందుకుంటూ, మా భక్తులందరినీ కూడా ఒక తాటిపై నడిపిస్తూ, మరి ఈ యొక్క క్రైస్తవ జనాంగాన్ని ముందరికి తీసుకెళ్తూ, మరి అతని తనయుడు కూడా మరి రెవరెండ్ మోజస్ థియోఫిలస్ గారు కూడా మరి జూనియర్ పాస్టర్ గా విధులు నిర్వహిస్తున్నారండి, సర్వీస్ ఇస్తున్నారు. దేవుని యందు గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు ఎన్నో మరి బాప్టిస్ట్ చర్చ్ హయత్ నగర్ సందర్భంగా మేము ఇవన్నీ కూడా మేము మా కళ్ళతో మేము చవిచూచి ఉన్నాము. మరి నేను యాజ్ ఏ ఈ చర్చ్ ఎల్డర్ గా, మరి జకరయ్య మరి చర్చ్ ఫౌండర్ గా, ఫస్ట్ ఫౌండర్ పిల్లర్ గా ఉంటూ ఉన్నారు జకరయ్య సువర్ణ టీచర్ గారు. మరి వాళ్ళ నుండి మేము అంతా మా తాతయ్య అమ్మమ్మ దగ్గర నుండి ఈ తరం అంతా ఈ యొక్క చర్చ్ యొక్క మొదటి స్థానంలో మరి మేము వండుకుంటూ, మరి ఒక ధ్వజస్తంభం లాగా మేము మా కుటుంబం అంతా కూడా దైవాశీర్వాదాలు మేము పొందుకుంటూ, అలాగే ప్రతి ఒక్క అన్య జనులకు కూడా మేము దైవాశీర్వాదాలు పొందుమని చెప్పి వేడుకుంటూ, మరి క్రీస్తు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, we wish you a Merry Christmas and Happy New Year to entire Telangana state. జై హింద్.
Reverend G Nageswararao, Chief Advisor, Baptist Church, Hayath Nagar. సుమారుగా ఈ సంఘంలో 36 సంవత్సరాల నుంచి ఈ యొక్క సేవలు నిర్వాహకుడిగా ఉంటూ ఉన్నాం. అదిలో ఒక ఐదు కుటుంబాలే వస్తూ ఉండేవి. అలాంటిది ఈ రోజున సుమారుగా 350 కుటుంబాల పైన దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుతూ వాళ్ళందరికీ కూడా దైవ సంబంధమైన ఆశ్రయాన్ని ఇస్తూ ఉంది. ఈ రోజు యేసుక్రీస్తు పుట్టినటువంటి రోజే కాకుండా ఒక మన మాజీ స్వర్గీయ భారత ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి పుట్టినరోజు కూడా. ఆయన అన్నాడు, నిజంగా మహాత్ములకు మహాత్ముడు యేసు ప్రభు, ఆ రోజున నేను జన్మించటం అది నా ధన్యత. ఎంత ఎంత చక్కటి స్టేట్మెంట్ అంటే, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు గురించి ఆయన ఇచ్చినటువంటి ఈ స్టేట్మెంట్ ఆధారంగా మేమెంతో ముగ్ధులు అవుతున్నాం. అయితే ఈ లోకంలో అంతా కూడా మరి యేసు ప్రభు ఈ లోకానికి పూజలు అందుకోవడానికి కాదు, సేవలు చేయడానికి వచ్చాడు. మానవ సేవే మాధవ సేవ అని అంటారు చూసారా? అంటే ఆయన చేసిన మానవ సేవలకి మా దేవుడు అని ఎవరైతే ఆయన పాదాల దగ్గరికి, కరుణాపీఠం దగ్గరికి వస్తారో వాళ్ళు నిండుగా ఆశీర్వదింపబడతారు. అంచేత ఈ మన పెద్దలు పాస్టర్ గారు చెప్పినట్టుగా ఇది it is not one man's show, it is a team spirit. ఆ టీమ్ బృంద స్ఫూర్తి. ఆ బృంద స్ఫూర్తి లేకపోతే ఈ ఆలయ గోపురం ఇంత ఎత్తుగా ఎదగదు. It is not a single man's job. అందరం కలిసి అన్ని విభాగాల వాళ్ళు చేసినటువంటి ఒక సమిష్టి కృషికి ఈ ఒక ఆధ్యాత్మిక గోపురం మీ ఎదురుగా కనపడుతూ ఉంది. చేత ఇలాంటి ఆశీర్వాదాలు పొందడానికి మీ అందరికీ చెప్తుంటాం. ఇదంతా యేసుక్రీస్తు మతం అంటే మతం మార్పిడి కాదు. ఎంతో మంది బడుగు బీద వర్గాలు ఎంతో ఆదరణ ఇవ్వడానికి, ఎంతో మనశ్శాంతి ఇవ్వడానికి, మేము ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో యేసుక్రీస్తు యొక్క శుభవర్తమాన, సంతోషవర్తమానం విని సంతోషంగా వచ్చారు వాళ్ళంతా. చేత అలాంటిది ఈ రోజున నిజంగా కూడా ఈ మీడియా కవరేజ్, ప్రింట్ మీడియా, ఆ తర్వాత ఎలక్ట్రానిక్ మీడియాలో నేను చాలా కాలం పనిచేశాను. ఎక్కువ కాలం పనిచేసినంతా కూడా PIB వాళ్ళంతా, దూరదర్శన్ వాళ్ళు. ఎప్పుడు కూడా ఈ రకమైనటువంటి కవరేజ్ లేదు. మీరంతా వచ్చినట్టు మీరు RRT, RJ TV and NN TV మీ అందరికీ కూడా సంఘం తరపున, పెద్దల తరపున, యాజకుల తరపున, మా యొక్క పితరుల తరపున, అందరి తరపున మీకు మన కృతజ్ఞతలు చెప్తున్నాం.
ప్రియమైనటువంటి వారలారా, ఈ సంవత్సరము ఈ క్రిస్మస్ దేవుని సందేశం ఏమిటనగా, సమస్తమైన ప్రజలారా, భయపడకండి, మీకు దేవుని సమాధానము దొరుకుతుంది. మరి మీకు కావలసిన ఆయువు ఆరోగ్యాలను ఇవి ఇవ్వబడతాయి దేవుని ద్వారా. యేసు ప్రభుల వారి యొక్క జన్మంలో దాగిన పరమ రహస్యాలు, ఆనాడు గొల్లవారికి ఇచ్చిన సందేశం ఈ రోజు ఎవ్రీబడి, ప్రతి వారికి ఆయువు, ఆరోగ్యం, శాంతి, సమాధానంగా ఉండాలని మనసారా కోరుతూ, once again, a happy Christmas. May God bless you. God be with you. దాదాపుగా ఈ హయత్ నగర్ మండల్లో ఎన్నో కార్యక్రమాలు ఈ యొక్క డిసెంబర్ 1 నుండి ఇంతవరకు జరిగినవి. ప్రతి గ్రామానికి వెళ్ళాం, ప్రతి house to door to door వెళ్ళాం, పాటలు పాడాం, వాళ్ళకు దేవుని వాక్యాన్ని చదివి ప్రార్థన చేసి ఎవరైతే who are the sick people ఉన్నారో వారి కొరకు ప్రేయర్ చేయడం జరిగింది. పేదలైనటువంటి వారికి వస్త్రాలు ఇవ్వడం జరిగింది. చాలా మందికి మరి భోజన సావాసాలు కూడా ఈ పండుగలలో వారికి ఇవ్వడం జరిగింది. ఈ విధమైనటువంటి the God's love share చేయడము జరిగింది. కాబట్టి ఎన్నో కార్యక్రమాల్లో మేము పాలు పంపులు పొందినాము. కాబట్టి ఇది ఎంతో ఆనందంగా ఉంది. మరి ఈ యొక్క దేశమంతటికి కూడా దేవుడు క్షేమాన్ని, శాంతిని, సమాధానం ఇవ్వాలని మరొకసారి మనసారా వాంఛిస్తూ, కోరుతూ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు మరి టీవీ ఛానల్ వారికి, అనేకులకు నేను తెలియపరుస్తున్నాను. I express my greetings to everybody. God bless you. Wish you happy the Christmas to everybody. దేవునికి వందనాలు. Thank you. May God bless.